సో ఇంకా నెక్స్ట్ సెకండ్ ఫ్లోర్ ఎలా ఉంటుందో చూద్దాం. సో చాలామంది కూడా ఇలాగే నడుచుకుంటూ వస్తున్నారు, ఎందుకంటే లిఫ్ట్ యూజ్ చేస్తే కూడా ఇక్కడ చాలా టైం పడుతుంది కాబట్టి. సో దగ్గరలో ఉన్నాము సెకండ్ ఫ్లోర్కు. సో ఇది the second floor. Second floor ఇదనమాట. సెకండ్ ఫ్లోర్లో కూడా ఏమంతగా ఏం లేదు. సో ఇది కూడా సేమ్ లైక్ గ్యాలరీ అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే కూడా విగ్రహాలు, కాకపోతే వీళ్ళ దేవుడు అనమాట. సో చైనీస్ వాళ్ళ దేవుడు, ఈయన పేరు ఏంటో కూడా మనకు తెలియదు. స్వామి శరణం. సో ఇదనమాట. సో సెకండ్ ఫ్లోర్లో. సో సెకండ్ ఫ్లోర్ కూడా జస్ట్ గ్యాలరీ. అండ్ కొందరు వాళ్ళు గురువులు ఉంటారు కదా, సో వాళ్ళ గురువుల ఫొటోస్, వాళ్ళ విగ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. సో ఈయన ఎవరో కూడా తెలియదు మనకి. అండ్ ఇక్కడ చూసారు కదా బుద్ధుడి విగ్రహం చాలా అద్భుతంగా ఉందన్నమాట. అండ్ ఇక్కడ చూడండి, ఈ విగ్రహాలు చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. అసలు మనిషి లాగే ఉన్నాడు అనమాట లోపల. బయట నుంచి చూస్తే మనిషి అక్కడ కూర్చున్నాడా అనిపిస్తుంది, అంత ఇదిగా ఉంది స్కిన్ కూడా. ఆ ఫోటో ఎలా ఉంటుందో మన మనిషి ఎలా ఉంటుందో అలాగే ఉన్నాయి ఈ విగ్రహాలు. అసలు రాయితో ఉందా లేకపోతే మనిషే ఉన్నాడా అని మనకు క్లియర్గా దగ్గరికి వచ్చి చూస్తే కానీ అర్థం కాదనమాట, అంత ఇదిగా ఉంది ఆ కన్నులు అవన్నీ. సో చూస్తున్నారు కదా, సో ఆ కళ్ళు, కళ్ళకు రెప్పలు, ఎలా మనిషి ఎలా ఉంటాడో అలాగే ఉంది. లోపల మనిషి ఏమన్నా అక్కడ పెట్టారా చనిపోయిన తర్వాత అనేలాగా ఉంది. చాలా అద్భుతంగా ఉంది. రెండు విగ్రహాలు చూసినా రెండు విగ్రహాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆ రెండే కాదు, ఇక్కడ చాలానే ఉన్నాయి. అన్నీ కూడా విగ్రహాలు సేమ్ ఆ వెంట్రుకలు అన్నీ అద్భుతంగా ఉన్నాయి. మనిషిలాగే ఉన్నారు లోపల. చూడండి, గడ్డం కూడా ఒక రెండు పిలకలు పెట్టారు ఆ గడ్డానికి. ఆ ఎంట్రుకలు, కళ్ళు అంతా అద్భుతంగా ఉందన్నమాట. అండ్ ఇంకా ఇది మొత్తం ఒక గ్యాలరీ లాగా పెట్టారనమాట. సో సేమ్ అలాంటి విగ్రహమే ఇంకొకటి ఇక్కడ ఒక నాలుగైదు విగ్రహాలు లాంటి మనుషులు లాంటివి పెట్టారు. అండ్ సైడ్లో చూసుకుంటే కూడా ఇక్కడ ఈ వీళ్ళంతా ఎవరో కూడా మనకు తెలియదు. బుద్ధుడి షేప్లో ఉన్నాడు ఈయన, మరి ఎవరో కూడా మనకు తెలియదు. సో ఇక్కడ కూడా చాలానే ఉన్నాయి, వీళ్ళు ఎవరు కూడా మనకు తెలియదు. విగ్రహాలు అయితే కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. మొత్తము నాలుగు వైపులా ఇలాంటి విగ్రహాలు పెట్టారు. అండ్ ఇక్కడ కూడా మరి ఎవరో దేవుడు ఉన్నాడు ఇక్కడ. ఆ విగ్రహం మాత్రం కనపడుతుంది, అద్భుతంగా ఉంది. కానీ ఆయన పేరేంటి మనకి ఏంటి కూడా ఫుల్ డీటెయిల్స్ మనకి పూర్తిగా తెలియదు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళ చైనీస్ వాళ్ళ దేవుళ్ళు వాళ్ళ ఆచారం ప్రకారం కొలుస్తూ ఉంటారు. మనకు ఎలా ఉన్నారో అంతమంది దేవతలు దేవుళ్ళు వీళ్ళకి కూడా చాలామంది ఉంటారు. ఓకే గైస్, సో ఇదన్నమాట Buddha tooth relic temple and museum అనమాట. సో ఈ పెద్ద టెంపుల్ చాలా అద్భుతంగా ఉంది. సో ఇది వచ్చేసి 2007 సంవత్సరము మే 31 స్థాపించారనమాట. చాలా అద్భుతంగా ఉంది. దీని ఇంపార్టెన్స్ ఏంటంటే కూడా బుద్ధుడి టూత్ అనమాట. ఒక పండు వచ్చేసి దాని లోపల పవిత్రమైన పండును ఒక గర్భగుడి బంగారంతో కట్టేసి దాని లోపల పెట్టారు. దాన్ని ముక్కోవడానికి, దాన్ని చూడడానికి చాలామంది భక్తులు ఇక్కడికి ప్రతిరోజు అండ్ సాటర్డే సండే ఇక్కడికి వస్తూ ఉంటారనమాట.
సో ఫస్ట్ ఫ్లోర్ ఇదనమాట. ఇక్కడే భక్తులు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ అక్కడ ఊదుబత్తులు ముక్కొని ఊదుబత్తులు అక్కడ వెలిగించి లోపలికి వెళ్తారనమాట స్టార్టింగ్లో. సో టెంపుల్ చాలా సూపర్గా ఉంది, అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్క రిలీజన్ ఇక్కడికి వస్తారు చూడడానికి, ఎందుకంటే పెద్ద టెంపుల్, దీనికి ఒక ప్రతిష్టమైన కథ ఉంది కాబట్టి ప్రతి రిలీజన్ అండ్ ప్రతి ఒక్క కంట్రీ నుంచి వచ్చే వాళ్ళు ఇక్కడ కంపల్సరీ విజిట్ చేసి వెళ్తారనమాట. చాలా అద్భుతంగా ఉంది. లోపల చూపించాను కదా మీకు, చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి ఆ విగ్రహాలు. నాకు ఎస్పెషల్లీ ఏంటంటే కూడా మనిషిలాగా ఉన్నాయి కదా విగ్రహాలు, అచ్చం వెంట్రుకలు ఇవన్నీ ఎలా అద్భుతంగా క్రియేట్ చేశారు, అచ్చం మనిషిలాగా ఉన్నాయి, చాలా అద్భుతము. దీన్ని వేషం వేసుకొని వాళ్ళు ఆడతారు, చాలా అద్భుతంగా ఆడతారు అనమాట. ఇది ఒక ప్రత్యేకత అనమాట ప్రతి ఒక్క ఫెస్టివల్కి. అండ్ ఏదైనా షాప్ ఓపెన్ చేసినా కూడా ఇలాంటి వాళ్ళు వేసుకొని ఈ నాటకము ఇలా ప్రదర్శన చేయడం చాలా వాళ్ళకి ఇంపార్టెంట్ అనమాట. సో ఇక్కడి నుంచి షో స్టార్ట్ అవుతుంది అనమాట.
This festival, right? What is the reason of this festival?
Yeah.
You are okay.
Actually, there's no much festival that we are doing. We just doing a performance, like once in a while perform for the tourists, all this kind of thing.
Okay. Okay. Okay.
Yeah, so it's once in a while thing. So once in a while.
Once a year, is it? Or once in a while.
Once in a while thing, yeah.
And what is the reason of this dragon you are carrying and praying, right?
What is the reason? Okay, so I think there's different types of like season. Like this one, the one that we use is a competition lion.
Oh.
So most of the time when we go out, for performance and something that's more grand, we use a battle lion with a competition lion, which is more expensive, the quality is much better.
Oh. Oh.
And like this kind of performance, we try to use battle lion, to showcase to people. Then normally, if we, let's say we use Like normal performance, like shop opening, we'll use not say bad quality, but a quality that is not that expensive.
Yeah.
So it's more we can, because we always use it. So you don't use very expensive lion, if not, it will be easily spoiled.
Yeah. Oh. Oh.
So we try to use a less expensive lion so you can sustain and yeah, easier lor.
Oh. Oh. But when I saw this performance, it's very dangerous.
Yeah, can I take photo first? Sorry, I'll be back.
Yeah, can. Program మొత్తం అయిపోయిన తర్వాత వాళ్ళు మొత్తం గ్రూప్ ఫోటో తీసుకుంటున్నారు అనమాట. When I saw this program, right?
Yep.
When you jump into one table to another table, it's very dangerous.
Yep.
How you can control it?
Yes. I think it takes a lot of practice and also chemistry with my partner, because I think if you just let anyone pair with me, it will be a bit hard because some people jump different, some people carry different.
Right of practice. Oh.
So of course, definitely need chemistry and also need some practice in order to do all this kind of move.
Oh.
But I'm pretty sure Singapore, there's a lot of other Singapore troupe that done really very well in this context. Like for example, one of our competition that's yearly held in Ngee Ann City is held at Takashimaya.
Oh. Oh.
I think there are a lot of great teams there and it's worth watching lah.
Oh.
Yeah.
Thank you so much, sir. What is your good name?
Tian Ying, Singapore Tian Ying.
Oh, thank you so much.
Yes, okay, thank you.
Thank you. So చూసారు కదా, సో వాళ్ళ ప్రోగ్రామ్స్ ఇలా ఉంటాయన్నమాట. చైనీస్ వాళ్ళవి చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట. సో న్యాచురల్గా ఉంటుంది, కాకపోతే ఆ జంప్ చేస్తున్నప్పుడు చాలా డేంజర్గా ఉంటుంది. వాళ్ళు ఎక్కడ కింద పడతారని భయం, మనకు చూసే వాళ్ళకే భయం. వాళ్ళు లోపల ఎలా ప్రాక్టీస్ చేసి ఎలా అంత ప్రాక్టీస్గా ఉంటుంది అనమాట. సో చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం వినాయక గుడి అని చెప్పేసాం కదా, ఫైనల్గా వినాయక గుడికి వెళ్దాము. Sorry, massage how much? ఇది మసాజ్ అంటారు. సో ఎంత నడితే కూడా చీదరించుకుంటారు. మరి మసాజ్ ఎందుకు చేస్తారో అర్థం కాదు. లోపలికి మసాజ్ మసాజ్ అని ఎందుకు పిలుస్తారో అర్థం కాదు. మనం అడిగితే మాత్రం వీడియో తీస్తున్నాం అని చెప్పేసి చీ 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 అంటారు. అలా చీదరించుకునే అమ్మాయిలు మసాజ్ ఎందుకు చేస్తున్నారో అర్థం కాదు. ఏంటండి ఈ మనుషులు మరీను. సో చూస్తున్నా కదా, ఈ షాప్స్ అన్నీ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఫ్లవర్ షాప్స్ ఎంత అంటే ఎంత ఎక్సలెంట్గా ఉంటాయి. చాలా పెద్ద పెద్ద షాప్స్, రకరకాలు, ఒక రకం కాదు చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. సో అదండి. సో ఫైనల్గా మనం వినాయక గుడికి వెళ్ళి అక్కడి నుంచి ఎండ్ చేద్దాం వీడియోను, ఓకేనా? సో వినాయక గుడి ఇక్కడ చైనా టౌన్కి దగ్గర అండ్ ఓటం పార్క్ అని చెప్పేసి అక్కడి నుంచి వచ్చినా కూడా అక్కడికి దగ్గర, ఈ రెండు ప్లేసులకి దగ్గర ఉంటుంది అనమాట. సో అక్కడికి వెళ్ళి మీకు ఆ వినాయకుడి టెంపుల్ చూపిస్తాను, అక్కడితో ఎండ్ చేద్దాం. ఓకే గైస్, ఫైనల్లీ మనము ఇక్కడ China town and Outram park దగ్గరలో ఉన్న వినాయకుడి గుడికి ఇక్కడ దగ్గరలో వచ్చాము. సో ఇదనమాట మనకి వెనకాల ఉన్నదే వినాయకుడి గుడి. సో చూస్తున్నా కదా, ఓపెన్లో ఉంది. సో లోపలికి వెళ్ళి ఎలా ఉందనేది మీకు ఒక రౌండ్ చూపిస్తాను, చూద్దురండి.
సో ఇదన్నమాట ఎంట్రన్స్. సో లోపల ఇంకా పూజ జరుగుతుంది. ఇప్పుడే సాయంత్రం 5 దగ్గర దగ్గర అయింది, ఇంకా ఓపెన్ చేయలేదు. పూజ చేస్తున్నారు దేవుడికి. సో ఇంతలోపే భక్తులు చూడండి ఎలా తిరుగుతున్నారో ఎలాగా చుట్టూ. ఇదనమాట వినాయకుడి గుడి ఇక్కడ ఆట్రమ్ పార్క్లో. సో భక్తులు మొత్తం 3 రౌండ్స్ తిరుగుతున్నారు అలాగా. సో ఇంకా పూజ జరుగుతుంది అనమాట వినాయకుడికి, ఇంకా ఓపెన్ చేయలేదు. చూసారు కదా, గుడి ఇంకా తెరవలేదన్నమాట. సో ఇక్కడ ఒక చైనీస్ అని చూసారు కదా, టెంకాయ పట్టుకొని దీపాన్ని పట్టుకొని ఎలా పూజిస్తున్నాడో మన దేవుడికి, వినాయకుడికి. చాలా అద్భుతము. I have one YouTube channel. I just want to ask you one thing. Do you like this God Vinayagar?
Yes.
So what is the purpose you are praying this God?
Yeah.
Actually, your culture. So you believe what?
For better life success.
Better life and success. It's nice, right?
Yeah. Yeah.
So actually, it's the most powerful God. You know what is the powerful God?
Yeah.
Power means?
Actually, it's my first time.
Actually, First time here.
It's my first time here. Yeah.
Actually, this God, right? Whatever Hindu, this is a Hindu culture. We are going to start whatever the building, construction building, or if you open any shop, whatever it, we must pray to this God first.
What's the name?
Vinayagar, Vinayaka.
Vinayaka. Oh.
So Tamil name is Vinayagar, and my language Telugu is Telugu Vinayaka. So Vignesha, you can say Vignesha.
Yeah.
So మొత్తం వాళ్ళ ఫ్యామిలీనే వచ్చిందనమాట ఇక్కడ వినాయక స్వామికి మొక్కోవడానికి. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం హోల్ ఫ్యామిలీ చైనీస్ వాళ్ళు, సో సింగపూరియన్ అనమాట. సో వాళ్ళు కూడా మన వినాయక స్వామిని నమ్ముతారనమాట, చాలా పవర్ఫుల్ అండ్ అనుకున్నది సక్సెస్ అవుతుందని చెప్పేసి. సో ఒక హిందూగా మనం ఎంతో గర్వించాలి ఈ విషయాన్ని. సో ఇంకా టెంపుల్ ఓపెన్ చేయలేదు, ఇంకొక 10 మినిట్స్ పడుతుంది ఓపెన్ చేసేసరికి. ఓపెన్ చేసిన తర్వాత వినాయక స్వామి విగ్రహాన్ని మీకు చూపించి ఇక్కడి నుంచి బయలుదేరుతాను.